రాజమహేంద్రవరం స్థానిక ఇన్సుపేట యాదవుల రామాలయంను, దానికి అనుబంధంగా ఉన్న యాదవుల కమ్యూనిటీ హాల్ని ఈరోజు కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు బీసీ సంక్షేమ సంఘం తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు బర్ల బాబురావు సందర్శించి అక్కడున్న సమస్యలను అడిగి ఆరా తీశారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు బర్ల బాబురావు మాట్లాడుతూ, ఈ యాదవుల భవనం పంతొమ్మిది వందల ఎనభై మూడులో నిర్మాణం చేయడం జరిగిందని, ఇక్కడ యాదవులు సమావేశాలు నిర్వహించుకోవడం, యాదవుల పిల్లల ఫంక్షన్లకు వాడడం జరుగుతుందని, అయితే రాజమండ్రి కార్పొరేషన్ వారు మూడు లక్షల డెబ్బై ఒక్క వేల రూపాయలు పన్ను చెల్లించాలని డిమాండ్ నోటీస్ యాదవ భవనానికి ఇవ్వడం జరిగిందని, దానిపై యాదవులు ఆందోళన చెంది అంత డబ్బు కట్టుకునే స్తోమత లేక ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఈ పన్ను నుంచి మినహాయింపు ఇప్పించాలని కోరడం జరిగిందని, కానీ వారికి ఎలాంటి పన్ను మినహాయింపు నేటి వరకు జరగలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
ఆ మూర్తి గారు వచ్చారా?
పర్లేదు పర్లేదు, అలా ఉండండి, పర్లేదు, ఫోటో తీస్తున్నాను. మీరు వెళ్ళిపోండి అటువైపుకి. ఇవ్వండి ఇవ్వండి. అన్నగారు ఒకసారి అలా చూడండి ఒకసారి. ఓకే.
ఇది మన లాస్ట్ ఇయర్ టూ థౌజండ్
కూర్చోనండి,
పెరుగుతూ వచ్చింది.
ఒక్క రూపాయి కట్టలేదండి దాని పేరు మీద. అలాగా ఇప్పుడు మీ వాళ్ళు మీరు కాపాడారు, రేపు ఎల్లుండి అలాగా తాతగారు అలా కాపాడారు.
కళ్యాణ మండపం కళ్యాణ మండపం అని ఉంది కాబట్టి మేము పన్నేసామండి.
నా పేరు.
గుడికైతే వేయలేదు. మేము ఆ కళ్యాణ మండపం మీద మేము వేసామని మున్సిపల్ కమిషనర్ గారు అడిగారు. అయితే మరి అలా పక్కన పెట్టారండి ఈ లెటర్స్ అవి తీసుకుని.
అంటే తగ్గించడం కూడా తప్పండి. పైగా ఓ దేవాలయానికి సంబంధించింది. ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా కూడా అందులో మనం మీటింగ్లు పెట్టుకొని చర్చించుకుంటాం కనుక ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన బిల్డింగ్ కనుక అది దాన్ని పూర్తిగా పన్ను నుంచి మినహాయింపు అడుగుదాం, అంతే కదా.
Okay sir.
దానికి ఇప్పటివరకు నోటీసులు పంపిస్తున్నారు కానీ ఎప్పుడు పన్ను అంటే వాళ్ళ ఏంటంటే ఆన్లైన్లో
అది ఫస్ట్ నుంచి ఒక వ్యక్తి కాపాడుతారు రైతు. మూడు ఎకరాలు మూడా మూడు ఎకరాలు ఒక ఎకరా ఆయనకి ఇచ్చేస్తాన్నారండి.
మూడు ఎకరాలు
ఇది బాగానే ఉంటుందండి.
రెండు చేతులు పట్టుకోరా, రెండు చేతులు పట్టుకో బాబు.
ఇప్పుడు మనం అది చూసి
ఇలా చూడు, అది దెబ్బలు పట్టుకుని లేవాలి.
వాయిస్ ఇచ్చినప్పుడు మీరు ఇప్పుడు ఈ దీనికి ఎవరైతే ప్రధానంగా ఉన్నారో మీరు అందరూ మాట్లాడండి దాంట్లో వాయిస్.
కుటుంబానికి మంచిది కాదండి. మరి పెద్దలు ఆయన తెలుసో తెలియదు, నాకైతే తెలియదు. నాకున్న పరిజ్ఞానం నేను ఏం చెప్తున్నానంటే, గుడి ధర్మకర్త ఎవరైతే ఉన్నారో ఈ ధూపదీప నైవేద్యానికి పంతులు గారికి ఆయన ఇచ్చుకోవాలి, ఆయన పెట్టుకోవాలి. మరి ఈ గుడికి ఏముందో ఏం లేదో నాకు తెలియదు.
ఉంచండి, పర్లేదు, అలా ఉంచండి, ఏం పర్లేదు.
ఇది మా గుళ్ళో అనుకోండి, ఇది మరి
లోపలికి
లైట్
ఇలా నుంచోండి.
మీరు అత్తయ్య గారా? సంతోషం ఆలయ వ్యవస్థ.
పైన రెండు రూములు ఉన్నాయండి.
ఈ పైన
పైన రెండు రూములు ఉన్నాయండి. ఎవరికైనా ఇస్తే ఇది నాలుగు ఫ్యా- ఇది పైన ఎవరైనా తీసుకున్నారనుకోండి, పైన రెండు రూములు ఉన్నాయి.
ఇది రూమ్
పైన పైన రెండు రూములు ఉన్నాయి.
లేదా మీటింగ్ వేసుకోవచ్చు. మన ఇష్టం.
మన మన వాళ్ళందరూ
మీ తాతండి, మీ నాన్నగారు నాన్నగారు
హలో
తమ్మే తమ్మే
అన్నమాట.
వచ్చారా?
అది అవి తీయించేస్తాం సార్, అవి తీయించేస్తాం.
ఈ పైకి ఇప్పుడు వరకు రాలేదు. నేను ఎప్పుడు ఎక్కలేదు.
లైట్ లోపల లైట్ అది రాలేదా? మనకి ఏం చేయండి, కడిగించేసాం. కడిగించేసి బాత్రూమ్ కూడా కడిగించేసాం.
పర్లేదు. ఓకే.
బర్ల బాబురావు అనే నేను ఇనేస్పేట రామాలయ సందర్శనకి ఈరోజు రావడం జరిగింది. ఆలయ కమిటీ ఇబ్బందులు మనతో చర్చించినప్పుడు కళ్ళ నీరు తప్ప ఇంకా మరో మాట లేని పరిస్థితి ఇనేస్పేట రామాలయంలో ఉంది. సుమారు నూట మూడు సంవత్సరాల చరిత్ర కలిగిన రామాలయానికి శుభ్రంగా దుర్భరమైన దుస్థితి బట్టి రామాలయం శిథిలావస్థ చేరి ఇవాళ రేపు కూలిపోతుందన్న పరిస్థితి ఇక్కడ ఇవాళ రామాలయంలో కనిపిస్తూ ఉంది. అలాగే ఈరోజు కార్పొరేషన్ అధికారులు మూడు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి చిల్లరే పక్కనున్న యాదవ్ భవనానికి పన్ను కట్టమని వాళ్ళు నోటీసు పంపడం దుర్మార్గం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. ఈ రాజమండ్రిలో యాదవులంటే మరీ లోకుగా ఈ ప్రభుత్వానికి ఇక్కడ అధికారులకు ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రాజమండ్రిలో యాభై వేల పైచీలకు యాదవులుండి ఒక ఎమ్మెల్యేని గెలిపించుకోగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్నా కూడా ఈవేళ వరకు యాదవులకు ఎలాంటి ప్రయోజనాలు కలగట్లేదు అన్నది అందరికీ తెలిసిన విషయం. ఈవేళ ఇనేస్పేట అంటేనే యాదవులు, యాదవులు అంటేనే ఇనేస్పేట అని ప్రపంచం అంతా తెలుసు. అలాంటి ఇనేస్పేటలో ఉన్న యాదవ భవనానికి మూడు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి పన్ను కట్టమని పంపించారంటే అధికారుల వైఫల్యం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. అయ్యా, మా యాదవులు ఏదైనా ఒక సమావేశం పెట్టుకోవాలన్నా, మా యాదవ పిల్లలు ఏదైనా ఒక కార్యక్రమం చేసుకోవాలన్నా మాకు నిలువు నీళ్ళు లేదు ఎక్కడా కూడా. ప్రభుత్వం నుంచి ఎలాంటి ఒక భవనాన్ని మాకు మంజూరు చేయలేదు, ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారాలు అందలేదు, అలాగే మా పిల్లలకి ఎలాంటి రుణాలు కూడా ఇవ్వలేదు. అలాగే యాదవ పిల్లలకి ఎలాంటి సౌకర్యం లేదు కనుక తక్షణం యాదవ భవన్ నిర్మాణానికి ప్రభుత్వం నుంచి కోటి రూపాయలు నిధులు మంజూరు చేసి మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలి. అలాగే మా యాదవ రామాలయానికి నూట మూడు చరి నూట మూడు సంవత్సరాల చరిత్ర ఉంది కనుక తక్షణం తిరుమల తిరుపతి దేవస్థానం వారి నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి ఈ ఆలయ అభివృద్ధికి సహకరించవలసిన అవసరం స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా ఉందని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రభుత్వం కూడా మాకు సహకరించాలి, యాదవులను ఆదుకోవాలి. యాదవులు సమైక్యంగా ఉండడానికి ప్రభుత్వం కూడా సహకారం అందించి మా అందరి సహకారం కూడా ప్రభుత్వం పొందవలసిన అవసరం ఉంది. దశాబ్దాలుగా యాదవుల ఓట్లతో గెలుస్తున్న నాయకులు యాదవులను పట్టించుకోకుండా నడి రోడ్డు మీద వదిలిపెట్టినట్టుగా మాకు కనిపిస్తూ ఉంది. కనుక తక్షణం ఇనేస్పేటలో ఉన్న రామాలయాన్ని ఆదుకోవాలి. అలాగే పక్కన ఉన్న యాదవ భవనం అభివృద్ధికి కోటి రూపాయల నిధులు మంజూరు చేసి, కార్పొరేషన్ నుంచి కోటి రూపాయల నిధులు మంజూరు చేసి మమ్మల్ని తక్షణం ఆదుకోవాలని రేపు గ్రీవెన్స్ లోని మేము కమిషనర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. అలాగే స్థానిక రూరల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో గోరంట్ల బుచ్చి చౌదరి గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాం. అలాగే ప్రజా ఉద్యమం కూడా మేము చేపడతాం. అయ్యా, మీరు మమ్మల్ని యాదవులను ఆదుకొని ఈ రెండు కార్యక్రమాలు చేయకపోతే మటుకు ఇదో ప్రజా ఉద్యమంగా మారుతుందని బలహీన వర్గాల ప్రతినిధిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
జై యాదవ్, జై మాధవ్.
జై యాదవ్, జై యాదవ్.
నా పేరు బోరదుర్గా ఆంజనేయరావు యాదవ్, ఇరవై వార్డు మాజీ కార్పొరేటర్ని, రాజమండ్రి రూరల్. మన యాదవ సంఘంలోని మన యాదవ కమ్యూనిటీ హాలు యాదవ రామాలయం స్థాపించి నూట మూడు ఏళ్ళు సంవత్సరాలు అయింది. ఇప్పటివరకు దీని అభివృద్ధి నోచుకోవడం కొంత బాధాకర విషయం. ఇప్పటి నుంచైనా గవర్నమెంట్ కోలుకొని దీని అభివృద్ధికి కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దీనికి పన్నులు వేశారు, అది కూడా మనకి ఇబ్బందికర విషయం, అది దాన్ని కూడా రద్దు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దీనికి గవర్నమెంట్ నుంచి నిధులు రావాల్సిందిగా కోరుచున్నాను. తిరుపతి దేవస్థానం నుంచి కూడా మనకి నిధులు వస్తే దీనికి అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల యాదవ సంఘం, యాదవ గుడి ఇంప్లిమెంట్ అవుతుందని కోరుకుంటున్నాను.
నా పేరు బోరా నాగశేషు యాదవ్. నేను రాజమండ్రి కోర్టులో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. దా ఇనిస్పేట యాదవుల రామాలయానికి నూతన కమిటీకి ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకోవడం జరిగినది. ఆ సందర్భంగా గౌరవనీయులు శ్రీ బర్ల బాబురావు గారిని ఆహ్వానించి మా గుడి యొక్క సమస్యల్ని ఆయనకి వివరించడం జరిగింది. ఈ గుడికి ముఖ్యంగా గుడికి ఆనుకొని ఒక కమ్యూనిటీ హాల్ ఉంది. దానికి మీద మున్సిపాలిటీ మున్సిపాలిటీ వారు పన్ను విధించి గుడికి ఆదాయం లేని కారణంగా పన్నును కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆ పన్నును రద్దు చేయించి మా గుడికి ఈ రకంగా సహాయ సహకారాలు అందించగలరని బాబురావు గారిని మా కమిటీ తరపున మేము.